పల్నాడు జిల్లా నరసరావుపేట రావిపాడు రోడ్డులోని భావన కాలేజీ ఎదుట మృతురాలి బంధువుల ఆందోళన.
రోడ్డు మీద పాత పాత పడితే నెత్తురు చెమ్మ వచ్చింది. అంత దూరానికి పడితే నెత్తురు వచ్చి పడితే నెత్తురు చెమ్మ రాదా?
తలా ఒకటి చెబుతున్నారు.
అది కాదు, పంట తావులు ఏమన్నా ఉందా?
మీ ఎస్ఐ గారు ఆడ అంబులెన్స్ తిరిగిందని చెప్పారు సార్. అంబులెన్స్ అయితే అసలు రాలే అమ్మాయిని తీసుకుపోవడానికి, ఆటోలో తీసుకెళ్లారు. ఇక్కడ వరకు అమ్మాయిని మార్చి చేతుల మీద తీసుకొచ్చారు. ఇక్కడ వరకు అంబులెన్స్ తిరిగిందని మీ ఎస్ఐ గారు చెబుతున్నారు. కారు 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 తిప్పారు, మళ్ళీ ఇప్పుడు కారు తీసేశారు అక్కడ నుంచి.
ఆడ అసలు కారే రాలే, ఏడు రోడ్డు మీద చేతుల మీద చేసుకొచ్చారంట.
మరి అంత సార్ ఇక్కడ ఎవరు పిచ్చి వాళ్ళు లేరు.
ఆడ పంట తావు అసలు ఏదన్నా లేదా కొంచెం అన్నా?
ఇవాళ ఉన్న సమాజంలో అందరు తెలివి గల వాళ్ళే, వాళ్ళు ఒక్కలే తెలివి గల వాళ్ళు కాదు, అందరు తెలివి గల వాళ్ళే. మొత్తం నాటకం ఆడుతున్నారు. ఆడిని నాటకం ఆడినండి.
ఆడ కాదు, పంట తావు కాడ ఏదన్నా నెత్తి చెమ్ము ఏదన్నా కొంచెం రా, పైనుంచి పడి గోడ మీద గోడ గోడ మీద నెత్తురు రాదా?
కనీసం ఊర కాలు జారి పడితేనే కేకపోవటం దొక్కపోవటం ఒక నెత్తురు చెమ్మ ఏదో ఒకటి వచ్చింది.
అదే రోడ్డు మీద నెత్తురు చెమ్మ వచ్చింది కింద పడితే.
అట్లాంటిది మూడు ఫ్లోర్ నుంచి అమ్మాయి పడితే కనీసం నెత్తురు చెమ్మలేదా?
అది కాదు, అంత పైనుంచి కింద పడ్డ మనిషి కానీ ఏం జరగకుండా ఉందా? వాళ్ళు పైన ఇక్కడికి రాకుండా ఆడ సమాధానం చెప్తే నాటకాలు చేయడానికి అడుగుతుందంట. అది కాదు,
వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు,
ఎన్ని కెమెరాలు తీసినా పిల్లలు చంపిన భారతే.
పిల్లలు కావాలని చేశారు. అది మాకు మాత్రం కాలేజీ యాజమాన్యం వాళ్ళు నిజం చెప్పాలి, మాకు నిజం కావాలి. మాకు మీ మీడియా తరఫున మాకు నిజ నిజాలు కావాలి. జరిగిన విషయం మాకు తెలియాల్సిందే, దాని ద్వారా మాకు సహాయం కావాలి.
సార్ అందరికీ నమస్కారం అండి. నేను intermediate education district intermediate education ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ భావనా కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ గురించి నేను వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశాను. క్లాస్ రూమ్స్లో కూడాను పిల్లలందరితో కూడా మాట్లాడటం జరిగింది. అన్ని క్లాసులకు వెళ్ళి మాట్లాడాను. ప్లస్ ఆ అమ్మాయి ఉన్న హాస్టల్ రూమ్ పిల్లల్ని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. అందరూ కూడాను చెప్పేది ఒకటే విషయం, ఆ అమ్మాయి మంచి అమ్మాయి, సెన్సిటివ్. కాకపోతే ఎవరన్నా ఏదన్నా ఒక చిన్న మాట అంటే కూడాను ప్రతిదానికి కూడాను అమ్మాయి ఫీల్ అయిపోయి ఏడుస్తుంది ఎక్కువ భాగం. ఏదన్నా చిన్నది అంటే ఇప్పుడు మామూలుగా ఫ్రెండ్స్ మధ్యలో కూడా ఏదన్నా చిన్న విషయం వచ్చినా కూడా నా అమ్మాయి చాలా సెన్సిటివ్, ఎవరితో కూడా ఉండదంట. అందరూ చెప్తున్న విషయం ఏంటంటే ఎవరితో కూడా ఫ్రెండ్లీగా ఉండదు, తన పని తను చేసుకుంటుంది, చదువుకోవటము, హాస్టల్ రూమ్లో కూడాను చదువుకుంటుంది, వాళ్ళతో కూడా ఎక్కువగా మాట్లాడదట. మార్నింగ్ ఏదో చిన్న పెన్ పెన్ను విషయంలో ఒక చిన్న గొడవ వచ్చిందంట. ఈ అమ్మాయి విషయము, ఈ అమ్మాయి పెన్ను వేరే వాళ్ళు తీసుకొని ఆ పెన్ను వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల దాని దగ్గర ముగ్గురు పిల్లల మధ్య గొడవ అయింది. గొడవ కూడా కాదు, నా పెన్ను తీసుకున్నారు అంటే మేమేం దొంగలం కాదు అనేసి అన్నారంట వాళ్ళు. దాని మీద నా అమ్మాయి ఫీల్ అయిపోయి వీళ్ళందరూ కూడాను బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళిన సమయంలో ఆ అమ్మాయి నేను డ్రెస్ చేంజ్ చేసుకోసం బుక్స్ మర్చి వచ్చానని పైకి వెళ్ళిందంట. పైకి వెళ్ళిన అమ్మాయి పైనుండి సూసైడ్ చేసుకుంది. అంతే తప్ప ఇక్కడ నేను అందరినీ ఎంక్వైరీ చేశాను, పర్సనల్గా పిల్లల్ని కూడా మాట్లాడాను. క్లాసులో ఎవరన్నా టీచర్స్ ఎవరన్నా తిట్టారా, హాస్టల్ ఎవరన్నా తిట్టారా అని పిల్లల్ని కూడా నేను పర్సనల్గా ఎవరు అంటే వీళ్ళ స్టాఫ్ ఎవరు లేకోకుండా నేను పిల్లలతోటే పర్సనల్గా మాట్లాడాను. కానీ అందరూ కూడా చెప్పేది ఒకటే విషయం, ఆ అమ్మాయి ఇలా చేస్తుందని మేము ఎవరు కూడా అనుకోలేదు. చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ఎవరితో కూడా కలవదట, ఎవరితో కూడా ఫ్రెండ్లీగా ఉండదు, చిన్న మాట అన్నా కూడాను భరించలేదు ఆ అమ్మాయి. అది అంత క్షణికావేశంలో జరిగిందే తప్ప నే నేను ఎంక్వైరీ చేసినంత వరకు అయితే ఏ పిల్లల పొరపాటు లేదు, ఇక్కడ స్టాఫ్ పొరపాటు లేదంటే పిల్లలతోటి కూడా పర్సనల్గా మాట్లాడాను. అది జరిగిన విషయం.